మరొక సరుకు చెప్పేస్తాను, సమర్పణ అనే సరుకు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. సరుకులు వేసుకొచ్చేస్తున్నావు. ఏ సరుకులు వేసుకొచ్చేస్తున్నావు? అన్ని సరుకులే, సమర్పణ లేదు. ఎంత కాలమైనా దేవుడు ఎన్ని సంవత్సరాలు నీతో మాట్లాడినా, భర్త మారినా, పిల్లలు మారినా, నీలో మాత్రము సమర్పణ అనే సరుకు రావటం లేదు. సమర్పణ లేకుండా బ్రతుకుతున్నావు. ఇంకా గాజులు అంటున్నావు, ఇంకా నువ్వు నలపూస అంటా ఉన్నావు, ఇంకా చైన్ అంటున్నావు, ఇంకా నువ్వు చెవులీలు అంటున్నావు, ఇంకా మెట్లు అంటున్నావు. కాస్త అందులో ఈ రిలయన్స్ డబ్బులు వచ్చి పనికిమాలిన డబ్బులు 1,60,000 1,70,000 వచ్చేస్తున్నావు. ఏం చేయాలో తెలియట్లేదు. ఒక జత గ్లాసు కొనేస్తున్నావు, ఏదో నీ ఇష్టం, గాజు బ్రాస్లెట్ ఏ కొన్నా సరిపోతుంది జీవితం అంతా. నేను అంటాను, సమర్పణ అనే సరుకులోకి ఎప్పుడు వస్తా? సమర్పణ ఉండొద్దా? సమర్పణ కలిగిన ఆత్మీయ జీవితం నీలో ఉండొద్దా? ఇంకా ఎంతకాలం వెండి బంగారం వాటి కొరకే ప్రయాసపడుతూ దేవుని మందిరానికి వచ్చిన తర్వాత సంపూర్ణమైన సమర్పణలోకి రాగలగాలి కదా. ఇదే ఉపవాస జరుగుతూ ఉంటే నా చిన్నతనంలో సమర్పణ చేసుకునే వాళ్ళు, పాస్టర్ గారు నా భర్త మార్చబడితే నేను సమర్పణ చేసుకుంటాను, అయ్యా నా కష్టాలు తీరితే నేను సమర్పణ చేసుకుంటాను, నా అప్పులు పోతే నేను సమర్పణ చేసుకుంటాను, అయ్యా నా బిడ్డలు మార్చబడితే నేను సమర్పణ చేసుకుంటాను. ఈనాడు ఎన్ని కార్యాలు దేవుడు నీ పట్ల చేసినా, ఎన్ని అద్భుతాలు దేవుడు నీ పట్ల చేసినా, ఈ రోజుకి నీకంటూ సమర్పణ లేదు కదా. సమర్పణ లేని క్రైస్తవుడిగా చలామణైపోతున్నావు. సమర్పణ లేని క్రైస్తవ రీతిలో నువ్వు బ్రతుకుతా ఉన్నావు. బంధువులు అన్యులండి, ఫంక్షన్కి వెళ్ళాలి అండి, నా భర్త ఉద్యోగం ఇస్తున్నాడండి, ఎలాగ ఏదో ఒక పేరు చెప్పి సమర్పణ చేసుకోవలసిన నీవు చివరికి సమర్పణ లేకుండా బ్రతికావు. సమర్పణ అనే సరుకు నీలో ఉండాలి. ఎప్పుడు వస్తుంది? వాక్యం వింటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మందిరానికి వచ్చేస్తున్నావు, నేను చాలా ఆత్మీయులు అనుకుంటున్నావు, చాలా ఆత్మీయురాలు అనుకుంటున్నావు. ఎప్పుడు చేసుకుంటావు సమర్పణ? వస్తువులు సమర్పణ ఎప్పుడు చేసుకుంటావు? వాక్యం చదవటం బట్టి కాదు, ప్రార్థన చేయటం బట్టి కాదు. వాక్యం వింటుండగా నీలో రూపాంతరం రావాలి. పరిశుద్ధత నీలోకి వచ్చే కొలది రూపాంతరం రావాలి. ప్రార్థన చేసే కొలది నీలో రూపాంతరం రావాలి. ఈ శరీరము శాశ్వతమైనది కాదు. యేసు నీలోనే ఆనందము కనుక అయ్యా వీటన్నిటిని విడిచిపెడతాను, వెండి బంగారములు విడిచిపెడతాను, వీటన్నిటిని నేను నీ కొరకు సమర్పించుకుంటానని చెప్పి ఆ సమర్పణతో కూడిన సరుకు నీలో ఉందా?